నాకు ఒక్క రోజులో 5000 వాచ్ అవర్స్, 4000 సబ్స్క్రైబర్లు వచ్చారు ఒక్క రోజులో, ఛానల్ పెట్టిన కొత్తల్లో. నేను చూస్తా.
నీకు అక్కర్లేదు బ్రో ఇది.
ఆ?
నీకు అక్కర్లేదు సిఎంఎస్. ఓన్ కంటెంటే కాబట్టి.
నాది ఓన్ కంటెంట్. అది కూడా ఈ ఛానల్కి రీయూజ్ ఎందుకు పడిందంటే, ఈ ఛానల్కి రీయూజ్ ఎందుకు పడిందంటే దీంట్లో కంటెంట్ దాంట్లో ఒక చిన్న చిన్న క్లిప్స్ వాడా దానికి వేసాడు.
అచ్చా.
అది నేను అప్పీల్ చేస్తే అది రెండు ఛానల్ నాయారని చెప్పి అప్పీల్ చేస్తే అవదా?
ఆ!
అవిద్ది కదా.
లేదు లేదు.
ఆ?
ఆల్రెడీ అది వేరే యాడ్సెన్స్ వేరుగా.
ఆ.
ఎందుకంటే మళ్ళీ ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది.
ఉమ్. ఆ, ఆ, ఆ.
యాడ్ టైం అయితే యాక్సెప్ట్ చేయలేము.
అవును, అప్పుడు రెండు ఒకటే
బాబు ఆడియో రావట్లేదంటే చెక్ చేసుకోండి.
దీని రెవెన్యూ దాని రెవెన్యూ ఒకదాన్ని పెట్టుకోవచ్చు కదా.
ఆ!
బైకల్ రోజు వచ్చి గ్రూప్లో యాడ్ చేస్తాను, నీ నెంబర్ చెప్పు, ఆ గ్రూప్లో పోయి వీడియో. కాకపోతే అది డిస్టర్బెన్స్ ఉంటుంది గ్రూప్లో. ఇగో 400.
అంటే ఏమొస్తాయి దాంట్లో అప్డేట్? ఓన్లీ ఇయేనా?
ఈ వీటి గురించి ఎక్కడెక్కడ పందాలు ఉన్నాయి ఏంటి ఏంది అని
ఓన్లీ వీటి గురించి, ఓన్లీ.
అంతే. అసలు ఆ టార్చర్ ఇదిగో నేను అన్ని సైలెంట్లో పెట్టేస్తా. ఇదిగో 432 ఇవే నేనే దగ్గర దగ్గర ఒక 10 గ్రూపుల్లో ఎగ్జిట్ అయ్యా భరించలేక.
ఇంకేమైనా గ్రూపులు ఉన్నాయి అప్డేట్లు? ఆ?
అమ్మా అంటే ఒకటి ఎందుకు ఎగ్జిట్ అయ్యానంటే ఫాలోవర్స్ని సెట్ చేసుకున్నాను.
ఉమ్.
ఏది పెట్టినా ఇప్పుడు ఎతుక్కుంటూ, ఇప్పుడు ఈ ఛానల్ ఎతుక్కుంటూ వచ్చారా. ఇప్పుడు 2 గ్రూపుల్లో షేర్ చేసినా చాలు, ఆ లింక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని వచ్చేస్తారు వాళ్ళు. అట్లా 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 స్ప్రెడ్ అయిపోతుంది.
మాకు సబ్స్క్రైబ్ చేయమంటారు.
రాజుగారు, ఈ జత యజమానికి
ఎవరు
మా లింక్ గ్రూప్లో పెట్టి ఒక 500 అలా మీ తరపున వస్తే.
జ్ఞాపిక గిఫ్ట్ బహుకరణగా ఆహ్వానించాలండి.
ఈ జత యజమానికి కాసుల హరిబాబు గారు, ఉప్పలపాడు నీటి సంఘం అధ్యక్షులు వారిని, అలాగే
నీకు మా తరపున ఏం రాదు. చెప్పాను బండి బైకులు వస్తే చూడు, ఆ రోజు వచ్చి
100 మందినన్నా తెప్పి, 100 మందిని తెప్పి.
గుంటుపక్కల పూర్ణ గారు, గుంటూరు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి వీరిని కూడా కోర్టులకు ఇచ్చేసి ఈ జత యజమానులకి ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటో అలాగే శాల్వాతో ఆ రైతుల్ని సత్కారం చేయవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఇబ్బందే ఉంది, ఇబ్బందే ఉంది. 500 1000 బండిలో కాపేసి ఎల్లుండి 4th నుంచి 3rd నుంచి వస్తా అవుతుంది. ఇప్పుడు ఈరోజు ఫస్ట్ కదా, 2 పళ్ళు 4 పళ్ళు 6 పళ్ళు. 4th నుంచి వచ్చిన అవుతుంది. 4th నుంచి 5th నుంచి వస్తే ఇంకా పక్కా అయిపోద్ది. 5th 6th కల్లా అయిపోద్ది మీకు. కాకపోతే లైవ్ పెట్టాలి,
లైవా?
వీడియో రికార్డింగ్ అవ్వదు. ఏముంది ఇప్పుడు 49 వేసుకునేది, అన్లిమిటెడ్ వేసుకునేది కథం. అన్లిమిటెడ్ డేటా సరిపోతుంది. మెయిన్ మెయిన్ కాంపిటీషన్ పేర్లు ఉంటాయి, వాటి వరకు షేర్ చేసుకునే చాలు.
మీ ఛానల్కి మీ ఎడిటర్లు కానీ ఇలా ఎవరైనా ఉన్నారా?
ఎవ్వరు లేరు అసలు. ఈ కంటెంట్కి ఎడిటింగ్ ఏమో అవసరం లేదు స్వామి.
మీరే డైరెక్ట్ క్లిప్లు యాడ్ చేయడం, పెట్టేయడం.
చాలా వ్యవహారం ఉంది.
ఆహా అచ్చా, దిట్ట కొంచెము పూత కనుమ అనేది వీటి ద్వారానే వచ్చింది. చిచ్చర పిడుగులు, చిచ్చర పిడుగులు, చిచ్చర పిడుగులు విచ్చలవిడిగా పోతున్నాయి.
భలే పరిగెత్తినాయి.
అంటే నువ్వు అక్కడ ఇంకా డైరెక్ట్గా ఈవెంట్లోకి ఎంట్రీ ఎట్లా పాస్ తీసుకుంటావా?
పిఆర్లు కొంతమంది పిఆర్లు ఉంటారు, వాళ్ళకి మంత్లీ శాలరీ ఇస్తారు.
300 అడుగుల దూరాన్ని 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ
ఇంకా మన ఏ ఈవెంట్కైనా ఎలా ఉంటుంది మన ఛానల్ తరఫున వాళ్ళు ఎక్కువ చాలా మంది తీయరు,
వీడియో రికార్డింగా లైవా?
స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఇప్పుడు దీనికి ఎట్లుంది?
8 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
పెద్ద ఛానల్కి ఎట్లుంది రెవెన్యూ ఆర్పిఎం?
తక్కువే.
అది ఎంటర్టైన్మెంట్ కేటగిరీ ఉంటుంది.
40K వచ్చింది మంత్లీ.
1K RPM ఎంత ఉంటుంది? మంత్లీ
డ్యూరేషన్ బట్టి కదా. ఇప్పుడు 1K view ఉంది, వాచింగ్ టైము 1K ఉందనుకో, వాచింగ్ టైం 1K ఉంటే $2, $3.
ఇప్పుడు 8 మినిట్స్ చేసుకో.
మరికొద్ది క్షణాల్లో మన ఈ కార్యక్రమానికి ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు ధూళిపాళ్ల Narendra Kumar గారి యొక్క ఆహ్వానం మేరకు
1K వాచ్ అవర్స్ ఎట్లా వస్తుంది? 1K వ్యూస్కి 1K watch hours ఎట్లా వస్తాయి?
మామూలుగా చెప్తున్నా ఎగ్జాంపుల్గా.
ప్రత్యేక ఆహ్వానితులుగా బిసి జనార్దన్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు బనగానపల్లి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్లు భవనాల
వాచింగ్ టైము 1 అవర్ ఉంటే
వ్యూస్ ఇంపార్టెంట్.
శాఖ మాత్యులు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు.
మెయిన్ వాచ్ అవర్స్.
వారికి స్వాగతం, సుస్వాగతం.
వ్యూస్, కామెంట్స్, షేర్స్ ఏంటంటే మన వీడియోని ప్రమోట్ చేయాలి.
అదే అదే
బాబా ఫెన్సింగ్ కరెక్ట్ ఉంది, మా బాధ అది.
వాటికే వ్యూస్ ఇవన్నీ
మీరేదో తోస్తారని కాదు, ఒక్కొక్కసారి ఎంత అయ్యే అవకాశం ఉంది.
అదే వాచ్
అక్కడక్కడ ఫెన్సింగ్ కి టచ్ అవుతూ ఉన్నాయి, మీరు దూరంగా ఉండండి ఫెన్సింగ్ కి.
అయితే ఆ ఛానల్కి దగ్గరగా 10 మంత్స్లో 1.5 lakh watch hours.
గ్రేటే.
10 మంత్స్లో 1.5 lakh.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుంటపల్లి గోవిందరాజులు గారు, కాసుల ఆంజనేయులు గారు, బండారపల్లి, తాడికొండ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బీపీ బుల్స్ పాలేటి పావని గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. మీ జత రావాలండి.
బ్రో నాది వేరే ఫోన్లో నెట్ రావట్లేదండి.
బాబా అట్లా తిరగొద్దు మీరు.
స్కోర్ కార్డు పిన్ చేద్దామంటే.
కమిటీ పర్యవేక్షకులు, ఆ టీం రెఫరీస్ తప్ప ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి గారు మరికొద్ది సేపట్లో మన ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం సుస్వాగతం. బీపీ బుల్స్ పాలేటి పావని గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా రావాలండి మీ జత. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బీపీ బుల్స్ పాలేటి పావని గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా రావాలి మీ జత.
బైరెడ్డి ఆడికి వెళ్ళాడు. ఆ? ఏడే.
5 నిమిషములో ఉన్నది. 5 నిమిషములో ఉన్నది. రావాలండి. 8వ జత వారు రావాలి. 9వ జతగా ఏజీఆర్ బుల్స్ పట్టా కార్తికేయ గారు, రామిలేడుపల్లి, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారు రెడీగా ఉండాలి.
ఫ్రెండ్స్, ఈ తెనాలి ఇది సారీ, ఈ వడ్లమూడి పందెం అయిపోయేలోపు 10K followers చేస్తారా మీరందరూ?
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుంటుపల్లి గోవిందరాజులు గారు, కాసుల ఆంజనేయులు గారు, బండారుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ జత వారు రావాలండి. 4 నిమిషములో ఉన్నది. చెన్నాకులను ఒక్క చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
హరియడే. హరియడే. అబ్బా.
3 నిమిషంలో. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బీపీ బుల్స్ పాలేటి పావని గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత రావాలండి. 2 నిమిషములు ఉన్నది.
ఉన్నాయా? పట్టుకొచ్చి అప్ప.
ఆడ క్యాన్లు ఉన్నాయి, పట్టుకోవచ్చుగా మినరల్ వాటరు. మీరంటే కాదు, మీరంటే పెద్ద ఛానల్, 100కి 50,000 చేసేస్తారు.
8వ జత వారు రావాలి.
మరి ఏడు చాకిరీ గొడ్డు చాకిరీ చేసి అర్ధ రూపాయి పావలా కూర్చొని సంపాదిస్తారా ఏంది? షార్ట్ వీడియోలతో అలవాటు చేస్తున్నా. వాటితో ఇప్పుడు 300 మంది సబ్స్క్రైబర్లు వెళ్ళిపోయారు ఆ ఛానల్ మీద. వెళ్ళిపోయారు, 100 సబ్స్క్రైబర్లు వెళ్ళిపోయారు. నువ్వు రేపు పెడతావు కదా, నువ్వు పెట్టాలంట లైవ్.
సమయము పూర్తయినది.
బాగానే వెళ్తా ఉంది బల్లా కట్ట మళ్ళీ మొన్న 110 అంటే బల్లా కట్ట.
ట్రాక్టర్ రావాలండి.
2 డేస్ ఉన్నాయి అట్లా ఇంకా తీస్తా, తీసి పెట్టలేదు. 12,000 వెళ్ళింది ఇప్పుడు దాకా. యూట్యూబ్ తక్కువే,
పంచాయతీ స్టాఫ్
యూట్యూబ్ తక్కువేను.
స్టేజ్ ఆవరణలో శుభ్రంగా బాటిల్స్ క్లీన్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
షార్ట్ వీడియోలకి ఎవరిదైనా ఒకటే, షార్ట్ వీడియోలకి నీకు రెవెన్యూ ఎవరిదైనా ఒకటే. ఇప్పుడు ఈ ఛానల్కి వచ్చే రెవెన్యూ ఆ ఛానల్కి వచ్చే రెవెన్యూ రెండు ఒకటే. షార్ట్ వీడియోస్కి, లాంగ్ వీడియోకి మారిపోయింది.
ఎడ్ల జాతర త్వర త్వరగా రావాల్సింది కోరుతా ఉన్నాం. మనకి ఇంకా దాదాపు 8 జతలు పందాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి వెంట వెంటనే రావాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్లీజ్.
నెలకు 40,000 పక్కా ఉంటా. అది మూవీస్కి సంబంధించి మూవీ ఈవెంట్లు ఉంటాయి కదా, ఆడియో లాంచ్లు చిన్న చిన్న ఉంటాయి కదా, అవి వాళ్ళందరికీ పెడతారు. అక్కడ టీం పెట్టి శాలరీ ఇస్తున్నాడు అంట వాడు.
గుండెపల్లి గోవిందరాజులు గారు, కాసుల ఆంజనేయులు గారు, బండార్పల్లి, తాడికొండ మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 1896 అడుగుల 5 అంగుళములు. 1896 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి.